హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. స్టాక్ అంతా రావడంతో ఆ రోజు అంతా షాప్ ఖాళీ లేదు. ఒకవైపు కస్టమర్కి కావాల్సింది ఇవ్వటం, మరోవైపు షాప్ సర్దించడం. పిల్లలు రావడంతో నళినికి వాళ్ళకి ముందుగా నలుగురు పెట్టి నలుగు పెట్టి స్నానం చేసి కొత్త బట్టలు వేసి హాల్లో టీవీ పెట్టి చూడమని. అమ్మ నాన్న ఎక్కడా? నాన్న వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. షాప్తో పాటు బట్టలు కొట్టు చూడాలి కదా, లేట్ అవుతుందని ముందుగానే చేసి ఉంచిన పాయసం తెచ్చి పిల్లలకి తనే తినిపించి పిల్లలిద్దరూ బాగుందంటూ సంతోషంగా తిన్నారు. టీవీ చూడండి, నేను ఈలోపు వంట చేస్తా. సరే అమ్మా అని ఇద్దరు టీవీ చూస్తున్నారు. ఇంతలో లోపలికి వచ్చాడు శ్రీను. నళిని, ఆ వస్తున్నానండి. అప్పటికే పిల్లలిద్దరూ శ్రీను చుట్టేశారు. ఏంటి అమ్మ నాన్న వచ్చేసరికి లేట్ అవుద్దన్నో, నాన్న తొందరగానే వచ్చారు కదా. చిన్న పని మీద వచ్చానుమా, మీరు టీవీ చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని నళినికి సైగ చేసి లోపలికి వెళ్ళాడు. టైం కాని టైంలో శ్రీను రావటమే ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకు పిలుస్తున్నాడా అని ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. ఏంటండి? బ్యాగ్లో ఉన్న రెండు లక్షలు తీసి ఇవి లోపల పెట్టు, ఓనర్ గారు మనకి ఇవ్వాల్సిన రెండు లక్షలు ఇచ్చారు. అవునా, ఎప్పుడండి? ఈరోజే. డబ్బు ఎలానో మీరేగా పొదుపు చేసేది, మీరే లోపల పెట్టండి. పర్లేదు పెట్టు నళిని. సరే అండి అని బీరువా ఓపెన్ చేసి లాకర్లో పెట్టి తాళం వేసింది. నళిని, ఇవి చూడు ఎలా ఉన్నాయని భార్య చేతిలో రెండు బాక్సులు పెట్టాడు. ఓపెన్ చేసింది. ఒక దాంట్లో పొడవైన రెండు బంగారపు చైన్లు, మరో దాంట్లో చిన్న చైన్ ఉంది. మన పిల్లలకి చేయించాను. మొన్న నెల కిరాణా కొట్టు డబ్బులు షాప్ డబ్బులతో చేయించాను. ఆ చిన్న గొలుసు వంశీకి పుట్టబోయే వాళ్ళకి. అవునా, చాలా బాగుందండి. మూడు చైన్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా చూడు ఎలా ఉందో. మరో బాక్స్ చేతిలో పెట్టాడు. నల్లి బంగారు బుట్టలు నీకోసమే తీసుకున్నాను. అసలు గొలుసుకుందాం అనుకున్నాను కానీ ఇంటి పని ఉంది కదా ఆలోచించి ఆగిపోయాను. నీకు నచ్చకపోతే చెప్పు, మారుద్దాం. అప్పటికే నల్లికి నోటి మాట రాలేదు. ఏంటి నల్లి నచ్చలేదా? అయ్యో లేదండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నవ్వుతూ శ్రీనుని హత్తుకుంది. సరే ఇవన్నీ జాగ్రత్తగా లోపల పెట్టు, నేను షాప్కి వెళ్తా. సరే అండి అని శ్రీను షాప్కి వెళ్ళగానే నల్లి అవన్నీ జాగ్రత్తగా పెట్టి అత్తగారికి ఫోన్ చేసింది. చెప్పు నల్ని, అత్తమ్మ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నమ్మా, ఇదిగో మీ చెల్లి దగ్గరికి ఇప్పుడే వచ్చాను. చేతిలో ఉన్న బట్టల సంచులు లోపల పెట్టి సోఫాలో కూర్చుంది. ఇంకా భోజనం చేయలేదా అత్తమ్మ? ఇప్పుడు తినాలమ్మా, నేను వచ్చే వరకు మీ మరిది మీ చెల్లి తినరు, నేను వచ్చాకే తింటారు తెలుసు కదా. సరే అత్తమ్మ, పిల్లల్ని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చారు ఆయన. అవునా, ఎప్పుడు? ఈరోజే అత్తమ్మ, రెండు రోజులు పిల్లల్ని ఉంచుకొని మీ దగ్గర పంపిస్తాను. సరే సరే తల్లి, అది ఆయన పిల్లలిద్దరికి బంగారం చేయించారత్తమ్మా. ఏంటి నమ్మలేక అడిగింది. ఎందుకంటే శ్రీను డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో కాంతమ్మకి బాగా తెలుసు. అవునత్తమ్మా, షాప్ ఇంకా కిరాణా కొట్టు బాగానే రాబడి వస్తుంది. ఆ డబ్బుతోనే ఆయన పిల్లలకు నాకు బంగారం కొన్నారు. మిగిలిన డబ్బు ఇంటి కోసం పక్కన పెట్టారు. ఇంటి ఓనర్ మాకు ఇవ్వాల్సిన రెండు లక్షలు కూడా ఈ రోజే ఇచ్చారు. ఆ దేవుడు దయ వల్ల పరిస్థితి బాగానే ఉంది అత్తమ్మా.
పోనీలే తల్లి, మీరు బాగుంటే చాలు, అదే మాకు సంతోషం. ఇంకో విషయం చెప్పనా అత్తమ్మా, ఇంకా సిరికి డెలివరీ అవ్వనే లేదు, పుట్టే పిల్లల కోసం ఆయన చైన్ కూడా కొన్నారంటూ నవ్వుతూ చెప్పిన నళిని మాటలకి కాంతమ్మ నవ్వు ఆగలేదు. ఏంటి అప్పుడే? అవునత్తమ్మా, సరిపోయింది సంబరం అని ఇద్దరు కాసేపు మాట్లాడుకుని ఫోన్ కట్ చేశారు. ఏంటమ్మా అంతలా నవ్వుతున్నావు, మీ అన్నయ్య తెలివికి నవ్వకేం చేయను అంటూ అసలు విషయం చెప్పగానే సిరి వంశీ షాక్ అయి తేరుకుని ఒకటే నవ్వు. ఏంటమ్మా ఇంకా పుట్టనే లేదు, అప్పుడే బంగారం కొనేశాడు అన్నయ్య, ముందు జాగ్రత్త ఎక్కువ కదరా వాడికి. అదైతే నిజమే అమ్మా, పోనీలే అన్నయ్య వదిన ఇద్దరు కలిసిపోయారు, సంతోషం. బుజ్జి రండి భోజనం చేద్దాం. సరే అండి అని ముగ్గురు కలిసి భోజనం చేశారు. రోజులు గడుస్తున్నాయి. నెలకొకసారి శ్రీను నళిని పిల్లల్ని తీసుకొని సిరి వంశీ దగ్గరికి వచ్చి వెళ్తున్నారు. పిల్లల్ని చదివిస్తూనే సేటు దగ్గర ఉన్న స్థలం కొన్న పునాది వేశాడు. శ్రీను ఇల్లు ఎలా అయినా తొందరగా పూర్తవ్వాలని వంశీ ద్వారా తెలిపిన నలుగురు మేస్త్రీలను పెట్టి మూడు నెలల్లో ఇల్లు పూర్తి చేయించాడు. మధ్య మధ్యలో వంశీ కూడా వచ్చి ఇంటి విషయంలో తన అన్నయ్యకి సలహాలు ఇస్తూనే ఇంటి విషయంలో కొంత డబ్బు సాయం చేశాడు. శ్రీను ఇల్లు పూర్తి అవడంతో అతని ఆనందానికి అవధులు లేవు. మంచి రోజు చూసుకుని గృహప్రవేశం చేశారు. సిరి కూడా నెలలు నిండుతున్నాయి. చూస్తుండగానే తనకి తొమ్మిదో నెల వచ్చేసింది. వచ్చిన వారంలోనే మంచి రోజు చూసుకొని సిరి ఇంటికి తీసుకుని వెళ్ళటానికి వచ్చారు సిరి వాళ్ళ అమ్మ వాళ్ళు. ఆ రోజు వంశీ ముఖం అస్సలు బాగాలేదు. అసలు సిరి వాళ్ళమ్మ ఏడో నెలలోనే కాన్పుకి తీసుకెళ్తాను అంది. కానీ సిరినే వంశీని వదిలి ఉండలేక తొమ్మిదో నెల రాగానే వస్తానని చెప్పి ఏదో ఒక రకంగా తల్లిని ఒప్పించి స్వీట్స్ పట్టుకుని కొంతమంది ఆడవాళ్ళని తీసుకొచ్చింది మమత. కూతురిని కాన్పుకి ఇంటికి తీసుకెళ్దామని బయట హోటల్లో ఫుడ్ ఆర్డర్ చేశాడు వంశీ. వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్ ఇంకా మజ్జిగ వాటర్ అన్నీ ఇస్తూ వాళ్ళకి కావాల్సినవి చూస్తుంది. కాంతమ్మ సిరి వాళ్ళమ్మ కూడా కాంతమ్మకి హెల్ప్ చేస్తూ వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేసింది. నళిని సిరికి చీర కడుతుంది. ఏంటి సిరి అలా ఉన్నావు? ఏం లేదక్కా అంది ముభావంగా. ఐదు నెలలే కదా, తర్వాత నువ్వు ఎలానో వచ్చేస్తావు, దా అందరూ వచ్చారు కూర్చో బయట కాసేపు అని సిరిని బయట కూర్చోబెట్టింది. ఈలో ఫుడ్ రావడంతో శ్రీను వంశీ వాటిని తీసుకొని పైకి తెచ్చారు. కాంతమ్మ నళిని ఇద్దరు అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. వంశీ అందరినీ పలకరించి తననే చూస్తున్న సిరిని చూశాడు. చాలా డల్గా ఉంది. అమ్మా అన్నీ సర్దుకున్నావా? సర్దుకున్నానమ్మా. బట్టల బ్యాగ్ ఎక్కడ పెట్టావు? ఒక అరగంటలో వెళ్ళాలి. సరే అమ్మా అని ముభావంగా లోపలికి వచ్చి కూర్చుంది సిరి. పరిస్థితి అర్థం చేసుకున్న మమత గారు, బాబు వంశీ, ఏంటత్తమ్మా చూస్తుంటే దానికి అసలు రావటం ఇష్టం లేదు, నిన్ను వదిలే క్షణం కూడా ఉండదు, నాకు తెలుసు. ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్ళినా మీ మీద బెంగతో అది ఎలా ఉంటుందో అని భయంగా ఉంది. అందుకే సాయంత్రం నువ్వు ఇంటికి వచ్చే అల్లుడు, రేపు ఎలానో ఆదివారం కదా, తనతో ఉందు, ఏమంటావు? సరే అత్తమ్మా, మీరు తన కోసం బాధపడకండి, తనతో నేను మాట్లాడతాను కదా అని లోపలికి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని కోపంగా చూసింది నళిని. బుజ్జి ఎందుకురా అలా ఉన్నావు, సంతోషంగా ఉండు. నాకు అసలు వెళ్ళటం ఇష్టం లేదండి, ప్లీజ్ మా అమ్మతో మీరు మాట్లాడకండి, డెలివరీ అయ్యాక ఇంటికి వెళ్తాను. ఆ మాటకి నవ్వు వచ్చినా బాధపడ్డాడు వంశీ. తను మాత్రం ఏం చెప్తాడు, సిరిని పంపించడం తనకే ఇష్టం లేదు.
ఒక్క నెల ఓపిక పట్టు. డెలివరీ అవ్వగానే మన కొత్త ఇంటికి వెళ్ళిపోదాం. అత్తమ్మ మామయ్యలతో మాట్లాడి నిన్ను మూడో నెలలోనే ఇంటికి తీసుకొస్తాను, సరేనా? అన్నీ చెప్తారు కానీ ఇప్పుడు నన్ను పంపించనని మాత్రం మా అమ్మకు చెప్పొచ్చు కదా, కోపంగా అరిచింది. వాళ్ళిద్దరికీ తెలియటం లేదు వాళ్ళ మాటలు బయటికి వినిపిస్తున్నాయని. కాంతమ్మ, నళిని, మమత అందరే ఒక్కటే నవ్వు బయట. గట్టిగా అరవకే, నా మాట విని కొన్ని రోజులే కదా. నేను వెళ్ళానండి, మీరు నా పక్కన లేకపోతే నాకు నిద్ర రాదు. అయినా మిమ్మల్ని చూడకుండా నేను అస్సలు ఉండలేను. కావాలంటే డెలివరీ వేయమని మా అమ్మకు చెప్పండి. అది కాదు బుజ్జి, నువ్వు పుట్టే బిడ్డను చూసుకోవాలని మీ వాళ్ళకి ఆశ ఉంటుంది కదా. పైగా ఒక్కరిదానివే కదా కూతురు. కాన్పుకి ఇంటికి తీసుకొని వచ్చావన్న ఆనందం అత్తమ్మ మామయ్యకు ఉండాలి కదా. బిడ్డ పుడితే నా మనవరాలు నా మనవడు అని వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పు. కొన్ని రోజులే కదా, నా మాట విను అని సిరికి నచ్చ చెప్పి నుదుటిన ముద్దు పెట్టి గుండెలకి హత్తుకున్నాడు. మొత్తానికి ఏదో రకంగా చల్లబడింది సిరి. వంశీ బాధ పెట్టడం ఇష్టం లేక ఇంకా.